Good morning friends, jaggu TALKS స్వాగతం. రీసెంట్గా డీలిమిటేషన్ మీద పెద్ద ఎత్తున రాజకీయ రగడ చెలరేగుతుందండి. డీలిమిటేషన్ అంటే మీ అందరికీ తెలుసు, అకౌంట్ జనాభా ప్రాతిపదికన ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు పెంచాలన్నది కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. దానికి సౌత్ స్టేట్స్లో ఉన్న పార్టీస్ పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నాయి. అయితే దీనికోసం తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఒక మీటింగ్ కండక్ట్ చేశారు, ఎక్కడ? చెన్నైలో. ఆ మీటింగ్లో నాన్ ఎన్డీఏ పార్టీస్ అని కూడా పార్టిసిపేట్ చేశాయి. చేసి కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న డీలిమిటేషన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. ఇది సబ్జెక్టు. అయితే ఇక్కడ మనకి చాలా ఆసక్తికరమైన అంశం ఏంటంటే, ysrcp పార్టీ ఆ మీటింగ్లో పాల్గొలేదండి. ఎందుకు పాల్గొలేదని మనం అనాలిసిస్ చేసినట్లయితే సింపుల్, ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగా ఆ మీటింగ్లో పార్టిసిపేట్ చేయకుండా మోడీ గారికి ఒక లెటర్ రాసి చేతులు దులుపుకున్నారు. అంటే ఆ మీటింగ్లో పాల్గొకుండా ఎస్కేప్ అయ్యారనమాట. ఎందుకు ఎస్కేప్ అయ్యారని మనం చూసినట్లయితే కేవలం బీజేపీ అంటే ఆయనకి చాలా భయం అండి. ఇది వాస్తవం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎందుకంటే ఆయన ఈరోజు కూడా బీజేపీతో బ్యాక్డోర్లో కొంత రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఈ రోజు వరకు కూడా ఆయన జైలుకి వెళ్ళే పరిస్థితి రాలేదు. ఎప్పుడైనా ఆ మీటింగ్లో పాల్గొంటే బీజేపీతో ఉన్న రిలేషన్ పోతే మళ్ళీ ఆయన కేసులన్నీ ఓపెన్ అవుతాయి, మళ్ళీ జైలుకి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది, నాకెందుకులే అని చెప్పేసి ఆయన భయపడి సింపుల్గా తప్పుకున్నారు. చాలామంది ysrcp కార్యకర్తలు కానీ ఆ పార్టీ అభిమానులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు పులి సింహం ఎవరినైనా ఎదిరిస్తారు అని పెద్ద పెద్ద ఎలివేషన్లు ఇస్తుంటారండి. కానీ రాజకీయాల్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరు పులి సింహం కాదండి, కేవలం రాజకీయ నాయకులు మాత్రమే. అకౌంట్ సందర్భం అనుసారం వాళ్ళకి లాభం కలిగితే ఒకలా స్టెప్ తీసుకుంటారు, లాభం లేకపోతే మరోలా స్టెప్ తీసుకుంటారు. అవకాశం ఉంటే ఒకలా మాట్లాడతారు, అవకాశం లేకపోతే మరోలా మాట్లాడతారు. ఇది అర్థం చేసుకోవాలి ఫస్ట్ మనం ఏ పార్టీలో ఉన్నా సరే. అంతే తప్పించి మన లీడరు పులి సింహం అంటే అది వాస్తవాలు కాదండి, జస్ట్ అవి ఎలివేషన్లు మాత్రమే. ఇక్కడ కేవలం జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి భయపడి మాత్రమే ఆ మీటింగ్లో పాల్గొలేదు. పాల్గొకుంటే డీలిమిటేషన్ కోసం ఈ ప్రాంతీయ పార్టీలు చేస్తున్న ఫైటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు పార్టిసిపేట్ చేయలేదు. ఇది వాస్తవం. Thank you so much.